కొంచెం.
గడిచిన గత పద పది సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ ప్రజలను, నాయకులను పట్టించుకోకుండా ఎవరైనా విమర్శలు చేసినప్పుడు, మరి హక్కుల కోసం పోరాటం చేసినప్పుడు మరి అత్యంత క్రూరంగా పోలీసుల ద్వారా అరెస్టులు చేపించి పనికిరాని కేసులు పెట్టి మరి జైలుకు పంపించినటువంటి గత ప్రభుత్వం ఈరోజు ఒక ప్రజాస్వామ్యబద్ధంగా జరుగుతున్నటువంటి ప్రజాపాలనను వక్రీకరించుకుంటూ మరి ఈరోజు కొంతమంది ద్వారా ప్రచారం చేస్తున్నటువంటి విషయాలను చూసినప్పుడు ప్రజా సంఘాల పక్షాన మరి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి మరి ప్రజలకు తెలపాల్సిన అవసరం ఉందని చెప్పి మీ ముందుకు రావడం జరిగింది. గతంలో నేరాల విషయంలో అత్యంత క్రూరంగా మరి లారీలతోటి తొక్కించి చంపి దానికి వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి హరీషు ఇంకా మిగతా మిత్రులందరినీ మరి పోలీసుల ద్వారా హింసించి అనేకమైనటువంటి వారినే కొట్టి వారినే హింసించి వారిపైన కేసులు పెట్టి జైలుకు పంపించి అటువంటి చరిత్ర ఉన్నటువంటి ఆ ప్రభుత్వం అప్పటి అధికారుల మీద ఎలాంటి చర్య తీసుకోకపోగా బాధితులనే ఇబ్బందులకు గురి చేయడం జరిగింది. అదే కాకుండా రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి నాయకులను కేటీఆర్ గారు ఈ ముందస్తుగా ఇక్కడికి వస్తున్నటువంటి సందర్భం చూసుకొని ప్రతిసారి ఇళ్లలోకి వెళ్ళి హౌస్ అరెస్టులు లేదంటే ప్రివెన్షన్ అరెస్టులు చేసి తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో పెట్టినటువంటి సంఘటనలు మనం మర్చిపోకముందే మరి ఈరోజు చిలక పలుకులు పలుకుంటూ మరి మాట్లాడుతూ ఉన్నారు. అంటే మేము ఈరోజు ఏంటంటే ప్రజాస్వామ్యయుతంగా ఉన్న ఏ ప్రభుత్వాన్నైనా స్వాగతించాల్సిన అవసరం ఉంది. గత ప్రభుత్వంలో అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు కానీ, డీలర్షిప్లు కానీ అసలు నోటిఫికేషన్ లేనటువంటి సందర్భం. నోటిఫికేషన్లు ఎప్పుడు వేస్తారు, అసలు ఎప్పుడు వాటిని ఫిలప్ చేస్తారు అటువంటి పరిస్థితులలో ఉన్నటువంటి ఆ సందర్భం నుంచి ఈరోజు ప్రతిపక్షాలు కానీ ప్రజా సంఘాలు కానీ ఎవరైనా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రెస్ మీట్లు పెట్టినప్పటికీ స్వేచ్ఛగా ప్రెస్ మీట్లు పెట్టుకుంటూ విమర్శలు చేసేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. ఇవాళ పాత్రికేయులను కూడా చూసాం మనం, ఇళ్ళల్లోకి వెళ్ళి తలుపులు బద్దలు కొట్టి తీసుకుపోయి అటువంటి సంఘటనలు చూసాం. కానీ ఈరోజు ఈ మాత్రం స్వేచ్ఛ ఉన్నదని చెప్పి ఈ స్వేచ్ఛను కూడా హరించి ప్రజలను ఏదో తప్పుదోవ పట్టిద్దామని కలగంటా ఉన్నారు. అటువంటి వాళ్ళకు నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, మిత్రులారా, ఈ బీఆర్ఎస్ మాయలో పడకండి, ఈ అబద్ధపు అసత్య ప్రచారాలు నమ్మకని చెప్పి నమ్మద్దని చెప్పి తెలియజేస్తూ, మొన్నటి ఇప్పుడు ఈ మధ్య జరుగుతున్నటువంటి నియామకాలు కావచ్చు, రేషన్ కార్డు, రేషన్ షాపుల అటువంటి విషయాలు కావచ్చు, మరి ప్రజాస్వామ్యయుతంగా వాళ్ళు ఇంటర్వ్యూ పెట్టి కార్యక్రమాలు చేస్తారు. నేను అధికారులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, మీరు ఇంటర్వ్యూలు పెట్టేటప్పుడు మీరు ఏదైతే రిటర్న్ టెస్ట్ చేశారో ఆ రిటర్న్ టెస్ట్లో వన్ is to five పిలిచినప్పుడు వన్ is to ఫైవ్ను మీరు షో చేయండి నోటీస్ బోర్డు మీద చేసి ఇలా వాటి మీద మీకు ప్రజలకు ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో ఆ నిరుద్యోగులకు అపనమ్మకం కాకుండా చూడండి, చూసి ప్రజాస్వామ్యబద్ధంగా చేయండి. దాని మూలంగా ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చే విధంగా చేయొద్దని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. ఏపీ స్టడీ ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి ఎస్సీ స్టడీ సర్కిల్లో కూడా మీరు ఎస్సీ స్టడీ సర్కిల్ ఇక్కడ ఏర్పాటు చేసి దాంట్లో అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు పెట్టారు. ఆ ఉద్యోగాలు కూడా ఎస్సీలకే ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మీరు కనీసం ఎస్సీ స్టడీ సర్కిల్లో కూడా ఎస్సీలకు మీరు ఉద్యోగాలు ఇవ్వకపోతే వేరే వాళ్ళని తీసుకొచ్చి అక్కడ పెడితే అన్యాయం జరిగేటువంటి అవకాశం ఉంది. ఈ విషయంలో కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కాబట్టి ఏంటంటే మనం కూడా ఏంటంటే సంయమనంతో వ్యవహరించి వీటిపైన ప్రశ్నించాలి తప్ప దీన్ని ఏదో అధికారులకు మీరు దృష్టి తీసుకెళ్ళాలి, ప్రశ్నించాలి, సవ్యంగా జరిగే విధంగా చూసుకోవాల్సిన అవసరం మనపైన కూడా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముందు ముందు జరిగేటువంటి కార్యక్రమాల్లో అధికారులు ఇటువంటి ప్రజలను తప్పుదోవ పట్టే పరిస్థితులను తీసుకురావద్దని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.